ఈ రోజు కథ యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటించిన సమయంలో ఒక సందర్భం గురించి తెలుసుకుందాం. ఒకరోజు యేసు తిబెరియా సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అవతలికి వెళ్ళెను. చాలామంది ప్రజలు ఆయనను వెంబడించారు. తన శిష్యులతో కూడా కూర్చొని చాలా విషయములను గూర్చి ప్రజలకు బోధించారు. ఇంకా చీకటి పడుతుండగా ప్రజలు అలసియున్నారని యేసు గ్రహించి వారిని ఆకలితో పంపించటం ఇష్టం లేక ఆయన శిష్యుల వైపు చూసి తన శిష్యుడైన ఫిలిప్పుతో ఇలా అన్నారు, ఈ ప్రజలు భుజించటానికి ఎక్కడ నుండి రొట్టెలు తెప్పిద్దాము అని అన్నారు. అప్పుడు ఫిలిప్పు, ఈ జనులు కొంచెం కొంచెం తినాలన్నా కానీ మనము 200 దేనారముల రొట్టెలు కావాలి, అయినా మన దగ్గర అంత డబ్బు లేదు అని సమాధానం చెప్పారు. అంతలో ఆయన శిష్యులలో ఒకడైన ఆంద్రియ ఒక చిన్న పిల్లవాడిని యేసు యొద్దకు తీసుకొని వచ్చి, ఈ చిన్నవాని దగ్గర 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి, కానీ ఇవి ఇంతమందికి సరిపోవుగా అని అన్నారు. అప్పుడు యేసు జనులను వరుసలో కూర్చోపెట్టమని తన శిష్యులకు చెప్పి ఆ రొట్టెలను మరియు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తన శిష్యులకిచ్చి అందరికీ వడ్డించమని చెప్పారు. శిష్యులు జనులందరికీ వడ్డించారు. అందరూ తృప్తిగా తినిన తరువాత మిగిలిన ముక్కలన్నీ పోగు చేశారు శిష్యులు. అవన్నీ పోగు చేయగా 12 గంపలు నిండాయి. అక్కడ భుజించిన వారు లెక్క చూడగా మొత్తము స్త్రీలు పిల్లలు కాక 5,000 మంది పురుషులు తిన్నారు. అప్పుడు ఆ మనుష్యులందరూ యేసు చేసిన సూచక క్రియను చూచి, నిజముగా ఈ లోకానికి రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొని సంతోషముగా ఇంటికి తిరిగి వెళ్ళారు. ఈ కథ నీతి ఏమిటంటే, నీవు దేవునికి అర్పించే అర్పణ ఎంత చిన్నదైనా సరే నీవు మనస్ఫూర్తిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అర్పిస్తే దేవుడు గొప్ప ఫలితము ఇస్తారు.